నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మార్పు లేని దేవుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. 121వ కీర్తన 6వ వచనము. యెరూషలేమా అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుడు నివసించేటువంటి ప్రదేశము. ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని ప్రేమిస్తూ ఉంటారో వారు వర్ధిల్లుతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ప్రేమించటము అనగా ఆయన యొక్క ఆజ్ఞలను గౌరవించి ఆజ్ఞల ప్రకారము వారి జీవితము సరిచేసుకొని దేవుని యొక్క వాక్యానుసారముగా నడుచుటయే ఆయనను ప్రేమించుట. యోహాను పత్రికలో చాలా చక్కగా దీని గురించి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ దేవుని యొక్క మాటలను తూచా తప్పకుండా వారి జీవితాల్లో నెరవేర్చుకుంటూ ఉంటారో వారు అన్ని విషయాల్లో కూడా ఇహలోక సంబంధమైన ఆత్మ సంబంధమైనటువంటి అన్ని విషయాల్లో కూడా వారు వర్ధిల్లుతారు అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఆ వర్ధిల్లడం అనేది శాశ్వత కాలము ఉండేటువంటిది. ఈ లోకంలో తమ యొక్క స్వశక్తిని ఆధారం చేసుకుని వర్ధిల్లే వాళ్ళు కూడా ఉంటారు, కానీ అది కొద్ది కాలము మాత్రమే ఉంటుందనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఎందుకంటే యెహోవా నీవు ఆశీర్వదించింది ఎన్నటికెన్నటికీ ఆశీర్వాదానికి కారకంగా ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎవరైతే దేవుని యొక్క మాటలను విశ్వసించి వారి ప్రకారము జీవిస్తూ ఉంటారో వారు వర్ధిల్లేటువంటి స్థితిలో ఉంటారు. పాత నిబంధన గ్రంథంలో మనం గమనించినప్పుడు దినవృత్తాంతాల 2వ గ్రంథంలో అక్కడ ఉజ్జియా అనేటువంటి ఒక రాజుని మనం గమనించవచ్చు. ఉజ్జియా గురించి రాస్తూ 26వ అధ్యాయంలో అంటాడు, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను అనే మాటలు మనం చూడవచ్చు. ఎంతగా దేవుడు వర్ధిల్ల చేశాడు అంటే అమ్మోనీయులు ఉజ్జియాకు పన్నిచ్చువారై అతడు అధికముగా బలాభివృద్ధి నొందెను కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గమంతట కూడా వ్యాపించెను. కాబట్టి ఎంతకాలమైతే ఉజ్జియా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడుగా యెహోవా దృష్టికి యథార్థముగా అతడు తన యొక్క జీవితాన్ని పరిశుద్ధపరచుకుని యెహోవా దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించినంత కాలము అతడు వర్ధిల్లినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా 15వ వచనాన్ని కూడా మనం గమనించినప్పుడు అతడు స్థిరపడు వరకు అన్నాడు. అంటే అతడు రాజ్యాధికారం చేపట్టింది 16 సంవత్సరాల వయసులోనే.
కాబట్టి అతడు 16 సంవత్సరాల వయసులో ఉన్నాడు అని అంటే రాజ్యాన్ని పరిపాలించడానికి కావాల్సినటువంటి జ్ఞానం అతనికి లేదు, ఆ నైపుణ్యము లేనటువంటి స్థితిలో అతడు ఉన్నాడు. కానీ తన యొక్క జీవితాన్ని దేవునికి అంటుకట్టుకోవటం వల్ల అతని యొక్క కీర్తి మార్గమంతా వ్యాపించింది అంటాడు. అంతేకాకుండా అతడు స్థిరపడే వరకు కూడా, రాజ్యాన్ని నిలదొక్కునే వరకు కూడా శత్రు రాజ్యాలు అతని మీదకి రాకుండా ప్రభువు కాపాడినట్లుగా మనం స్థిరపరచు వరకు అతడికి ఆశ్చర్యకరమైనటువంటి సహాయము కలిగిన కనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. ఎంతగా దేవుడు అతనిని ఆశీర్వదించాడంటే అతని యొక్క కీర్తి సుదూరముగా వ్యాపించెను. అంతేకాకుండా దేవుని యొక్క ఆశ్చర్యకరమైనటువంటి సహాయము అన్ని విషయాల్లో కూడా అతనికి కలిగినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ప్రభువు మనతో మాట్లాడుతున్న ఈ యొక్క ఉదయకాల సమయమున యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ జీవితము నా జీవితము కూడా వర్ధిల్లగలిగినటువంటి స్థితిలో ఉండాలంటే మోడు బారిపోయిన లేమి కలిగినటువంటి స్థితి నుంచి మనము కూడా తప్పించబడి ఈ ఉజ్జియా ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డాడో, అతని యొక్క కీర్తి సుదూరమున వ్యాపించిందో, అతనికి ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో అన్ని విషయాల్లో సహాయము అందిందో, మన జీవితాల్లో కూడా అలా అందాలి అని అంటే మనం చేయాల్సినటువంటి పని దేవుని ప్రేమించే వారిగా మనం ఉండాలి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అని అంటాడు. కాబట్టి ఆయన మాటల ప్రకారం మనం జీవించినప్పుడు తప్పక మన జీవితాలు కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా రోమపత్రికలో మనం గమనించినప్పుడు దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలగడానికి సమస్తము కూడా సమకూర్చి ప్రభువే జరిగిస్తాడంట. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఒకటే, మనము ఆయనను ప్రేమించడం, మన యొక్క జీవితాన్ని నీతివంతమైన సరైనటువంటి రీతిలో నడిపిస్తూ దేవునికి ఇష్టముగా ఉన్నప్పుడు సమస్తము కూడా మనకి ఏదైతే అవసరమవుతుందో అన్నీ కూడా ప్రభువు సమకూడి జరిగిస్తాడంట. తద్వారా మనల్ని ఈ జీవితంలో వర్ధిల్ల చేస్తాడు. ఇప్పటికి మాత్రమే కాదు కానీ ఆత్మ విషయంలో కూడా అన్ని విషయాలు కూడా ప్రభు వర్ధిల్ల చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన అడుగుజాడలో నడుద్దాం, ఆయన ఆజ్ఞలను ప్రేమిద్దాం, ఆయన సన్నిధిని ప్రేమిద్దాం. తద్వారా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు వర్ధిల్ల చేసేటువంటి స్థితిని మనం పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. నిన్ను ఎవరైతే ప్రభువా ప్రేమిస్తారో నాయన వారు నేను వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. కాబట్టి నీ మాటల ప్రకారమునైనా ఈ లోకం వైపు చూడకుండా నాయన మా జీవితాలను వర్ధిల్ల చేసి ఆశీర్వదించే మీ వైపు చూసే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.